టాలీవుడ్ నటుడు ఉదయ్ కిరణ్ ఆత్మహత్య Tollywood ని షాక్ చేసింది. తాజాగా బిగ్ బాస్ విజేత కౌశల్ చేసిన వ్యాఖ్యలు మరింత సంచలనం సృష్టించాయి. ఉదయ్ కిరణ్ చనిపోవడం మంచిదని ఆయన అభిప్రాయపడ్డారు. Tollywood senior hero ఉదయ్ కిరణ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. మెగాస్టార్ చిరంజీవి రేంజ్లో ఇండస్ట్రీని ఏలాడు ఉదయ్ కిరణ్. ఇండస్ట్రీ పెద్దల సపోర్ట్ లేకపోయినా చిన్న చిన్న సినిమాలు తీసుకుంటూ స్టార్ హీరో అయ్యాడు. చిత్రం, నువ్వు నేను, నీ స్నేహం, మనసంతా నువ్వే లాంటి ఎన్నో ప్రేమకథా చిత్రాలు తీసి తెలుగు ప్రేక్షకుల మనసులు దోచుకున్నాడు ఉదయ్ కిరణ్. అయితే అలాంటి ఉదయ్ కిరణ్ 33 సంవత్సరాల వయసులోనే ఆత్మహత్య చేసుకొని అందరినీ వదిలి వెళ్ళిపోయాడు. ఆయన కెరీర్ ఓ రేంజ్లో ఉన్నప్పుడే ఆత్మహత్య చేసుకున్నాడు. దీంతో ఉదయ్ కిరణ్ ఆత్మహత్య వెనుక అనేక రకాల కథనాలు వచ్చాయి. అయితే దీనికిపై బిగ్ బాస్ విన్నర్ కౌశల్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉదయ్ కిరణ్ బతకడం కంటే చనిపోవడం మంచిదైంది అంటూ బాంబు పేల్చాడు. తాను 25 సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నాను. ఇక్కడ ఎదుగుతున్న వాళ్లను తొక్కేస్తూ ఉంటారు అని పేర్కొన్నాడు. ఉదయ్ కిరణ్ను కూడా మానసికంగా చాలా వేధించారు. నేను దగ్గరుండి చూశాను అని ఈ సందర్భంగా పేర్కొన్నాడు కౌశల్. అలాంటి టార్చర్తో బతకడం కంటే చనిపోవడం మంచిదేమో అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు. చనిపోయిన తర్వాత ఉదయ్ కిరణ్ ఆత్మకు శాంతి దక్కుతుందని ఆశిస్తున్నట్లు ఎమోషనల్ అయ్యాడు. కౌశల్ వ్యాఖ్యలు Tollywood లో సంచలనం సృష్టించాయి. ఉదయ్ కిరణ్ మరణం వెనుక ఉన్న కారణాలపై మరింత చర్చ జరగడం ఖాయం. ఇండస్ట్రీలోని ఒత్తిళ్ల గురించి మళ్లీ చర్చ జరుగుతోంది.